ఇది ఏంటి నేను చేసేది అనుకుంటున్నారా? సో ఇది ప్లాస్టిక్. సో ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్లో మనం వాటర్ తాగటం చాలా కామన్గా చేస్తాం. ఇంట్లో కూడా చాలా వాడతాం ఈ ప్లాస్టిక్ ప్లాస్టిక్ ప్లాస్టిక్ని. కానీ ఈ ప్లాస్టిక్ వల్లే మీకు PCOS వస్తుంది తెలుసా? ఏ విధంగా ప్లాస్టిక్కి పీసీఓఎస్కి సంబంధం ఉందనుకుంటున్నారా? ప్లాస్టిక్లో బీపీఏ, బిస్ఫెనల్ ఆల్కహాల్ అనే సబ్స్టెన్స్ ఉంటుంది. దాంతోపాటు ఫెథాలైట్స్ అనే ఇంకొక సబ్స్టెన్స్ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే హార్మోన్ సమస్య వస్తుంది. ఇవి మన బాడీలో ఎలా పనిచేస్తాయంటే ఈ ప్లాస్టిక్ మైక్రో ప్లాస్టిక్స్ అన్నవి దీని కంటికి కనిపించని ప్లాస్టిక్ వాటర్లో కానీ మీరు వాడుతున్న ఫుడ్లో కానీ కలిసిపోతుంది. సో మనం ఇంట్లో చూసామనుకోండి, పప్పు ధాన్యాలు కానీ అన్ని ప్లాస్టిక్లో పెడతాం. ఫుడ్ అంతా కూడా వండిన కూరలు కానీ రైస్ అంతా ప్లాస్టిక్లో పెడతాం. దానిలో నుంచి ప్లాస్టిక్ అనేది దిగుతుంది. ఇంకా కొంతమంది ప్లాస్టిక్లో వేడి చేస్తారు కూడా, ఓవెన్స్కి వాటికి కూడా కొన్నిసార్లు వాడుతుంటారు. సో ఇటువంటి ప్లాస్టిక్స్ వాడటం వల్ల ఏమవుతుందంటే ఈ ప్లాస్టిక్లో ఈ కారకాలు ఏవైతే నేను చెప్పానో అవి మన బాడీలో ఉన్న ఈస్ట్రోజన్ అనే హార్మోన్ని మిమిక్ చేస్తాయి. దానివల్ల ఒంట్లో మనకు ఉండాల్సిన డోస్ కంటే ఎక్కువ ఈస్ట్రోజన్ ప్రొడ్యూస్ అవుతుంది. దానివల్ల మీకు ఆండ్రోజన్ అనే హార్మోన్ పెరుగుతుంది. అది ఎప్పుడైతే పెరిగిందా మీ ఒంట్లో ఆటోమేటిక్గా PCOS అన్నది పెరుగుతుంది. సో చాలా మంది అనుకుంటుంటారు, మేడం నాకు చిన్న వయసులోనే PCOS వచ్చింది, ఇంతకుముందు మా వాళ్ళకి ఎవరికి లేదు, నాకే వచ్చింది నాకే వచ్చిందంటే చూడండి మరి మీ ఇంట్లో ఎంత ప్లాస్టిక్ వాడుతున్నారు అన్నది చూసుకోండి. సో ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ వేర్ ఏవైనా సరే వాడుతుంటే డెఫినెట్గా దీన్ని పక్కకు పెట్టండి. స్టీల్, అల్యూమినియం, రాగి, కాపర్ ఇవన్నీ చాలా వచ్చాయి మనకి ఇప్పుడు. ఐరన్, వీటిని ఎక్కువగా యూజ్ చేయండి. Thank you.